ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎవరు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు మూకుమ్మడిగా తెలంగాణ ముఖ చిత్రాన్ని దెబ్బతీయడం కోసం ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు దయచేసి అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు తెలంగాణ సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే ఏ ఒక్క నా కొడుకు మాట్లాడతానికి కూడా ధైర్యం చేయనటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూస్తే భయపడి కుక్కిన పేర్లు ఎక్కున్నటువంటి కొడుకులు ఇలా ఒకడొకడు లేచి మాట్లాడుతున్నాడు వదిలి చంద్రబాబు లేచి వచ్చేమో గోదావరి జిల్లాలను దొంగతనంగా బనకచర్ల పేర్కొని తరలించకపోయే కుట్ర చేస్తాడు దానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడితే అరే నువ్వు దొంగవురా చంద్రబాబుకు భయపడి నువ్వు గురుదక్షిణ కింద గోదావరి జిల్లాలు అపయెప్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడితే కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంటే కేటీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి సీఎం రమేష్ అంటోడు వాడు ఒక బ్రోకరు వాడు దంద చేసుకునేటోడుకు ఆ రోజు చంద్రబాబు పంచాన చేరి చంద్రబాబు గూట్లు నాకి బీజేపీ రాగానే నన్ను ఎక్కడ జైలు పెడుతున్నాడని భయపడి పార్టీ మరి మోడి కడపై సంకల కూర్చున్నటువంటి ఒక లంగ లఫంగా వాడియాల కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చింది మిస్టర్ సీఎం రమేష్ నువ్వు బ్రోకర్వి అది ప్రపంచం మొత్తానికి తెలుసు నువ్వు చేసుకునే దందాల కోసము పార్టీలను మార్చుకుంటావు నీ యొక్క పదవులను మార్చుకుంటావు ఇల్ల ఉంటావు అలా ఉంటావు ఏలాంటి పనైనా సరే చేసి నీ గవస్ బిజినెస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ తస్మాత్ జాగ్రత్త తెలంగాణ జాతిపిత కొడుకు ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రయాపన్న పేరితే కొడక హైదరాబాద్కి వచ్చినప్పుడు నీ తోడుకలు తీస్తాం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తారు ఏం చెప్పారండి కేటీఆర్ గారు మనం ఒకటే ఆలోచన చేయాలి ఎక్కడనైనా సరే ఒక ప్రభుత్వ పక్షం ఉండి ప్రతిపక్షం ఉంటే ప్రతిపక్ష పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈరోజు బీజేపీ ప్రతిపక్షంలో ఉండి రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం గురించి మాట్లాడుతుంది కేసీఆర్ గారి గురించి కేటీఆర్ గారి గురించి బీఆర్ఎస్ పార్టీ గురించి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడరు అంటే ఏంది ఒప్పందం గోదావరి జిల్లాల గురించి ఒక మాట బీజేపీ ఎంపీలు మాట్లాడరు కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడు నా కిషన్ రెడ్డి మాట్లాడాడు నా బండి సంజయ్ మాట్లాడు సంజయ్ గడ చదివేరు అది ఎక్కడ పోతుంది తిరుగుతుంది కాబట్టి ఆయన మాట్లాడు సో దీన్ని ప్రశ్నించాల్సింది వదిలిపెట్టి బీఆర్ఎస్ ని ప్రశ్నిస్తున్న వెంటనే మీరు ప్రజల పక్షాన లేరు ప్రభుత్వాలు రెండు కుమ్మక్క అయిపోయినటువంటి విషయం స్పష్టమవుతున్నది కస్మాత్ జాగ్రత్త ప్రజల గుర్తుంచుకోరి దొంగతనంగా గోదావరి జిల్లాను ఎవరు తరలించకపోయినా ప్రశ్నిద్దాం రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి మీరు ప్రశ్నించే పద్ధతిని ఎవరైతే ఉన్నారో ముందుకు సాగుతున్నారో వారికి మద్దతుగా నిలబడాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్